Hyderabad citizens forum Hyderabad Zindabad organisation తరఫున ఫిలిం నగర్, హైదరాబాద్ ఫిలిం నగర్లో హై స్కూల్ విద్యార్థులకు పోటీలు జరిగాయి. గణతంత్ర దినోత్సవాలని పురస్కరించుకుని పోటీలు జరిగాయి. ఫిబ్రవరి రెండవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈ విజేతలకు బహుమతులు అందజేస్తారు. ఈ సందర్భంగా ఎంతోమంది విద్యార్థులు విద్యార్థినులు పాల్గొని రాజ్యాంగ ప్రాధాన్యత తెలియజేస్తూ వాళ్ళు వ్యాసాలు రాశారు. అదేవిధంగా ఉపన్యాసం కూడా చెప్పి వక్తృత్వ పోటీలు వారు విజేతలు అవుతున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ జిందాబాద్కు చెందినటువంటి చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. సాధారణంగా ఫిలిం నగర్ అంటే ఏదో కలర్ కలర్ రంగు రంగులుగా ఉంటుంది, గొప్ప గొప్పగా ఉంటుంది అని మనం భ్రమలో ఉంటాము. ఫిలిం నగర్లో కూడా స్లమ్ ఉంది, ఫిలిం నగర్లో కూడా పేద విద్యార్థులు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్ కూడా రద్దీ ఉంది. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కూడా చాలామంది కార్మికులు ఉన్నారు. ఈ సందర్భంగా వారికి పోటీలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా బహుమతులు ఇవ్వదలుచుకున్నారు ప్రోత్సహించే ఉద్దేశంతో.
Under one forty-six of the Constitution. Making of Indian Constitution. Making of Indian Constitution was drafted under very difficult circumstances. There was a huge difference between poor and rich, upper and lower caste, men and women. So for this, our national movement was not a fanatic struggle.
వీడియోలు అనగానే వైరల్ అయ్యే వీడియోలు వేరుంటాయి, ఇవి వేరుంటాయి. కానీ మనం వైరల్తోని ఇతర అంశాలతో ప్రస్తావన తేకుండా మన కొన్ని సామాజిక దృక్పథంతో ఇలాంటి వాటిని కూడా చూడాలి. అందుకే ఇలాంటి వీడియోని తీసి నేను మీకు అందజేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఫిలిం నగర్ అనగానే ఏదో కలర్ఫుల్ సినిమా యాక్టర్లు అందరూ ఉంటారు, మిగతా వాళ్ళు ఉండాలని దూరం దూరం వారు అనుకుంటారు. హైదరాబాద్ నగరం వారికి తెలుసు, కానీ జిల్లాల్లో కానీ ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారందరికీ ఏంటంటే ఫిలిం నగర్ అనగానే అంతా కలర్ఫుల్గా ఉంటుంది, పేదవాళ్ళంతగా ఉండరేమో అనుకుంటారు. కాబట్టి వారి కోసం ఏర్పాటు చేసిన పోటీలు ఇవి. ఈ సందర్భంగా ప్రత్యేకంగా హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం వారిని అభినందిస్తున్నాము. వీరంతా హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం నాయకులు మరియు నిర్వాహకులు. ఒకసారి ఫిలిం నగర్, ఇది గౌతమ్ నగర్ కమ్యూనిటీ హాలు, ఇక్కడ జరిగింది ఈ యొక్క కార్యక్రమము.
ఒకసారి ఈ ప్రాంతాన్ని పరిశీలించండి. చెప్పానుగా, ఇది film Nagar, Gautam Nagar community hall ప్రాంతం. ఇక్కడ పెద్ద పెద్ద మేడలు, బిల్డింగులు, భవనాలు, భవంతులు, విల్లాలు ఏమీ లేవు. కాబట్టి మనం సామాజిక దృక్పథాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. మధ్యతరగతి, బిలో మధ్య మధ్యతరగతి పేదవారిని కూడా పరిగణలోకి తీసుకోవాలనే దృక్పథంతో ఇలా ఉంది ఫిలిం నగర్ అని తెలియచెప్పాను. ఇదే నేపథ్యంలో గొప్ప గొప్ప ఇండ్లు, గొప్ప గొప్ప భవనాలు కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఒక ఒకవైపు ఉన్నాయి, ఇది ఇంకొక వైపు. పర్టికులర్గా బిలో మధ్యతరగతి పేదవారిని కూడా మనం ప్రోత్సహించాలి. ఈ సందర్భంగా హైదరాబాద్ సిటిజన్ ఫోరం వారికి మరొకసారి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ యొక్క పోటీలు ఏర్పాటు చేసి అందరినీ సమాయత్తపరిచారు. ఆ పోటీలకు సంబంధించి నన్ను కూడా ఆహ్వానించారు కాబట్టి నేను కూడా వచ్చాను. హైదరాబాద్ జిందాబాద్, హైదరాబాద్ జిందాబాద్, హైదరాబాద్ జిందాబాద్.